కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కృతజ్ఞతలు. మరి ఈరోజు ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. ఏమిటి అంటే, జ్ఞానం తెలుసుకున్న కొద్దీ మన జీవితంలో మనం మార్పులు ఎన్నో చేసుకుంటాం. ఆత్మలమైన మనము ఆత్మగా జీవించలేకపోవడానికి కారణం మనసే. ఈ మనస్సుని మనము సేకరించిన విషయాలను బట్టి, ఆ మనస్సు స్వీకరించిన విషయాలను బట్టి మనసు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ప్యూరిటీ అవుతూ ఉంటుంది. ప్రతి మానవుడు పుట్టుకతో ఎవరు జ్ఞాని కాలేరు. వాళ్ళ పెరిగిన వాతావరణం కానీ, వాళ్ళకి ఉన్న పరిస్థితులను బట్టి కానీ అందరూ అజ్ఞానులుగానే ఉంటారు. అందుకే ఎన్నో సందర్భాల్లో మనము అజ్ఞానిగా పుట్టడం తప్పు కాదు, కానీ అజ్ఞానిగా చనిపోవడమే తప్పు అని మనం తెలుసుకున్నాం. మరి అజ్ఞానులుగా ఉన్న మనని జ్ఞానులుగా చేయడానికే పరమాత్మ కృపతో గురువులు భూమి మీదకి వచ్చి మనకి జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటారు. అలా బోధించినప్పుడు మరి అప్పటి వరకు అజ్ఞానం అంటే ఏంటి అంటే మనం ఉన్న స్థితి ఏంటి అంటే శరీరం నేను అనుకోవడం, దైవం వేరే ఎక్కడో ఉన్నాడు అని అనుకోవడమే అజ్ఞానం. అది ఆ రోజుల్లో మరి ప్రాపంచిక స్థితిలో ఉన్నప్పుడు అది మనకి అజ్ఞానము అనిపించలేదు. ఎందుకు అనిపించలేదంటే అదే నిజం, కనిపిస్తున్న శరీరం నేను అనుకోవడమే నిజం అనుకుంటాం. కానీ ఆధ్యాత్మికత ఎలా ఉంటుందంటే కనిపించేది ఏది సత్యం కాదు, కనిపించనిది ఏదైతే ఉందో అదే సత్యం. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక నీ కనిపించే శరీరానికి కానీ మనసుకు కానీ బుద్ధికి కానీ మరి శక్తినిచ్చే ఆత్మనే భగవంతుడు నీ శరీరంలో ఉండి నిన్ను నడిపిస్తున్నాడు. నువ్వు ఆరాధించేవన్నీ కూడా ప్రతిరూపాలే కానీ అసలు రూపం నీలోనే ఉంది అని ఇట్లా గురువు శిష్యుల్ని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకి ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తూ మరి మనని జ్ఞానంకి దరి చేరుస్తున్నాడు. మరి అందులో భాగంగానే మరి శరీరం అంటే పరం, ఆత్మ అంటే స్వ అని చెప్తూ పరధర్మం కంటే మరి స్వధర్మం మేలు, పనికిరానివే పరధర్మాలన్నీ. అందుకే పరధర్మాలన్నీ పనికిరాని ధర్మాలు, స్వధర్మమే శ్రేష్టమైనది అని మనకి చెప్పడం జరిగింది. మరి ఇది ప్రాపంచికంలో ఉన్నప్పుడు వేరుగా అర్థమవుతుంది, కానీ ఆధ్యాత్మికతలో ఉన్నప్పుడు అసలైన అర్థం ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే మరి పరధర్మాలంటే బయట వాళ్ళకి సేవ చేయడం ధర్మం, మరి స్వధర్మం అంటే మనం కష్టపడైనా అంటే మనం కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ మనం తిండి మానేసైనా పక్కోడికి పెడితేనే కదా అంటారు. అంటే ఇది తెలియనప్పుడు, స్వ అంటే ఆత్మ, పర అంటే శరీరం అని తెలియనప్పుడు ఆ విధంగా ఎందుకు నేను చెప్తున్నానంటే, ఇది నేను ధ్యానంలోకి వచ్చి ధ్యాన ప్రచారం మొదలుపెట్టిన కొత్తలో bhagavad gita శ్లోకాలన్నీ కంఠస్థ పట్టిన ఆవిడ నన్ను వచ్చి అడిగింది, మరి bhagavad gita ఇలా ఎందుకు చెప్పింది, పరధర్మం కంటే స్వధర్మం మేలని చెప్పింది కదా, ఇలా ఎందుకు చెప్పింది అని. అప్పుడు నేను చెప్పాను, bhagavad gita చదవడం కాదు, భగవద్గీతను అర్థం చేసుకునే స్థాయి రావాలి అంటే సత్యం అసత్యం చెప్పే సద్గురువులు ఉంటేనే తెలుస్తుంది. bhagavad gita ఆత్మే నేనని చెప్తుంది కాబట్టి నేను ఆత్మ అంటే ఆత్మకు చేసే పనులే స్వధర్మం, శరీరానికి చేసే పనులు పరధర్మం. ఇక్కడ తీసుకోవాల్సిన మీనింగ్ ఇది అన్నారు అని నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే గురువు గారి ద్వారా నువ్వు ఆత్మవి అనే విషయం అప్పటి వరకు తెలియని మనం తెలుసుకున్నాం. మరి అయితే పరధర్మాలు ఏంటి, స్వధర్మాలు ఏంటి, ఇక్కడ మళ్ళా మనం నేర్చుకోవాల్సిన విషయం. పరధర్మాలన్నీ పనికిరాని ధర్మాలు అని చెప్పినప్పుడు అసలు పరధర్మం అంటే ఏంటో తెలియాలి. ఈ పరధర్మాలంటే మరి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, ఇవన్నీ శరీర ధర్మాలు. శరీరం మరి మనసు వల్ల మనకి ఏర్పడుతున్నవి. ఇవి మనలో ఎలా ఏర్పడినవి అంటే మరి తినిన ఆహారాన్ని బట్టి, పరిసరాలను బట్టి, తల్లిదండ్రులను బట్టి ఇవన్నీ మనకి ఏర్పడతాయి. ఇప్పుడు శరీరం, మనసు మనం అనుకుంటే ఇవన్నీ పాటిస్తూ ఉంటారు. ఏంటి? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. దీనివల్ల ఇవే గొప్పవనుకుంటూ ప్రపంచం అంతా ఉండి వాటిలోనే మగ్గిపోతున్నారు. మరి ఇలాంటివన్నీ చేసినప్పుడు వీటిల్ని అనుసరిస్తే దుఃఖమే ఉంటుంది కానీ మరి వాళ్ళ జీవితంలో తాత్కాలికమైన భోగం అనుభవించవచ్చు. ఎలా అంటే కోరిక తీర్చుకున్నప్పుడు అల్ప సుఖము, అల్ప సంతోషము ఉంటుంది. మరి తన కింద వాళ్ళ మీద బాగా అథారిటీ చలాయిస్తూ తనకు లోకువైన వాళ్ళ మీద క్రోధం చలాయించినప్పుడు అబ్బా నా మాట అందరూ వినేస్తున్నారు అనుకుంటారు. వాళ్ళు వినరు, విన్నట్టు నటిస్తారు. మరి విపరీతంగా డబ్బు సంపాదించి దాచుకుంటూ ఎవ్వరికీ పైసా కూడా ఇవ్వనప్పుడు నేను డబ్బు చాలా ఆదా చేస్తున్నాను అనుకుంటారు. మదం బాగా పదవులు వచ్చినప్పుడు మితిమీరిన అహంకారం పెంచుకుని నేను ఇంత గొప్ప అని విర్రవీగుతుంటారు. ఈర్ష, పక్క వాళ్ళని చూసి ఇంకా సంపాదిస్తూ మరి అదే గొప్ప అని జీవితం. ఇలా ఈ అరిషడ్ వర్గాలు త్రిగుణాలకి బానిసైపోయి ఆ జీవితం చాలా గొప్పదని అజ్ఞానంతో, జ్ఞానం లేనప్పుడే అవన్నీ గొప్ప గుణాలు అని భావిస్తాడు. ఈ గుణాలు ఉన్నవాడు మరి జనన మరణ చక్రంలో ఇరుక్కునే అన్ని కర్మలు చేస్తాడు. ఈ గుణాల వల్లే కర్మలు చేస్తూ జన్మలు పెంచుకుంటూ ఇంకెప్పుడు కూడా దైవాన్ని తెలుసుకోలేడు. అందుకే పనికిరాని పరధర్మాల కంటే స్వధర్మమే శ్రేష్టము అని మహాత్ములు చెప్పడానికి కారణం. మరి ఇవన్నీ కూడా ఈ పరధర్మాలు అజ్ఞాని ఆచరిస్తాడు, కానీ జ్ఞాని శరీరం నేను కాదు, శరీరం నాది. ఇక్కడ ఈ సెంటెన్స్ బాగా గుర్తుపెట్టుకోవాలి. నేను ఆత్మని, నాది శరీరం. ఆ శరీర ధర్మాలే, ఈ శరీరానికి ఉన్న మనస్సు వల్లే ఈ ధర్మాలు గొప్పవి అనుకుంటున్నారు. ఏంటి, కోరికలు తీర్చుకుంటే గొప్ప, కింద వాళ్ళ మీద అథారిటీ చేస్తే గొప్ప, ఇట్లాగా అర్థం పర్థం లేని ఈ అరిషడ్ వర్గాలకి లోబడి అవి గొప్ప గుణాలు అన్నట్టుండి మరి ఎన్నో కర్మలు పోగేసుకుంటూ జన్మలు పెంచుకుంటూ ఉంటారు. అందుకే పరధర్మాలన్నీ పనికిరాని ధర్మాలు, అవి పెంచి పోషించుకోకూడదు. పనికిరానివి ఎవరు తీసుకుంటారు, పనికిరానివి ఎవరు ఆచరిస్తారు? అందుకే ఒక జ్ఞానికి పరధర్మాలన్నీ పనికిరాని ధర్మాలు అని మహాత్ములు మనకి చెప్పడం జరిగింది. మరి ఒక జ్ఞాని ఎప్పుడూ కూడా ఆత్మశక్తిని పెంచుకోవడానికి తాను ఆత్మని తెలుసుకున్నప్పుడు తన ఆత్మశక్తిని పెంచుకుంటాడు. ఎందుకు అంటే దేహం ఉండగానే దైవాన్ని దర్శించాలి అంటే ఆత్మశక్తి పెరిగితేనే ఆ దైవాన్ని తెలుసుకోగలడు కానీ ఆత్మశక్తి లోపించిన వాడు తెలుసుకోలేడు. మరి ఆత్మధర్మాలు ఏంటి అంటే దయ, ప్రేమ, కరుణ, సానుభూతి, మరి ఇట్లాంటివన్నీ ఆత్మధర్మాలు. మరి భగవంతుడు ఈ ఆత్మధర్మాలని ఎందుకు సృష్టించాడు? ఇవి ఆత్మలోంచి ఉత్పన్నమవుతాయి. నువ్వు దైవ స్థితిలో ఉన్నావు అంటే నీకు సాటి జీవుల మీద ప్రేమ ఉంటుంది. నువ్వు మరి కరుణ చూపిస్తావు, ప్రేమను చూపిస్తావు. అందుకే ఈ గుణాలు దయ, సానుభూతి, సహనం, ఇవన్నీ మనకి ఆత్మగుణాలు. దయ, కరుణ, ప్రేమ, సహనం, సానుభూతి, వరుసగా చెప్పుకోవాలంటే ఇవి ఈ ఆత్మధర్మాలు. ఇవన్నీ ఎందుకు ఆత్మలో నిక్షిప్తమై ఉన్నాయంటే, ఇవంట మనం దైవంగా ఎదగడానికి మనకు ఉపయోగపడే ధర్మాలు. మరి జీవుడు జీవుడిగా మిగలాలి అంటే అరిషడ్ వర్గాలు, అంటే ఇంకా వాడు ఎప్పటికీ దైవం కాలేడు. అవి శరీర ధర్మాలు ఉంటాయి. మరి ఆత్మధర్మాలు ఇవి. అందుకే ఎందుకు ఈ ఆత్మధర్మాలు అంటే ఇవి పాటించడం చాలా కష్టం. సాటి వేరు మీద దయ చూపించడం, కరుణ చూపించడం, ప్రేమ చూపించడం, సహనంతో ఉండడం, సాహసంగా ఉండడం, మరి సానుభూతిగా ఉండడం, ఇవన్నీ కూడా ఆత్మధర్మాలు ఎందుకయ్యాయంటే జీవుడు దేవుడిగా ఎదగడానికి ఈ ధర్మాలు పాటించాలి. సహనంగా ఉండడం ఎంత కష్టం అండి. అవతల వాడు తిడుతుంటే మాటకి మాట చెప్పకుండా ఉండాలంటే ఎంత కష్టం. దయ చూపించడం, ఇప్పుడు సాటి జీవుల మీద దయలేకే కదా ఇంత మాంసాహారాన్ని తింటున్నారు. చెప్పినా సరే మాట్లాడుతున్నారు. సత్యం చెప్తున్నా తెలియనప్పుడు తిన్నారు, తెలుసుంటే కూడా ఇప్పుడు తింటున్నారు అంటే వాళ్ళకి వేసమెత్తు సానుభూతి, దయ లేదు, కరుణ. ఈ కరుణ రావాలంటే క్రోధం పోవాలి. మరి పుట్టుకతోటే అలవాటైన బుద్ధి పోవాలి అంటే ఎంతో సాధన చేసి మనస్సుకి ట్రైనింగ్ ఇవ్వాలి. ఆ గుణాలు పోయి ఇప్పుడు మనం చెప్పుకున్న ఆత్మ గుణాలు రావాలి అంటే దానికి ఎంతో సాధన అవసరం. అందుకే Patriji ఇది చెడ్డ, ఇది మంచి అని చెప్తూ, ఇది అజ్ఞానం, ఇది జ్ఞానం అని మనకు నేర్పిస్తూ, మరి అజ్ఞానంలో నుంచి జ్ఞానంలోకి అంటే శరీర ధర్మాలు తగ్గించుకుంటూ ఆత్మధర్మాల్ని పాటిస్తూ ఉండడానికి మనకి చాలా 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 సహనం, చాలా చాలా ఓపిక కావాలి. కావాలి అంటే సహనంగా ఉండు, ఓపికగా ఉండు, త్యాగబుద్ధితో ఉండు అంటే ఎవరు వినరు. అందుకే సాధన మనస్సుని కృంగతీస్తూ ఆత్మని పెంచడానికి, ఆత్మశక్తి పెంచుకోవడానికి ఈ సాధన కావాలి. ఎంతో సాధన ఉంటే కానీ ఒక్కొక్క గుణాన్ని ఒక పక్క సాధన చేస్తూ మన గుణాలని మనం విచారణ చేసుకుంటూ చెడ్డ గుణాలను విమర్శించుకుంటూ ఉండాలి. ఈ క్రోధం వల్ల నేను దైవాన్ని కాలేకపోతున్నాను, ఈ కామం వల్ల నేను దైవాన్ని కాలేకపోతున్నాను. మనకి తెలుసు, రావణాసురుడు కామం వల్ల రాముడి కంట శక్తివంతుడైనా మరి రాముళ్లాగా దైవం కాలేకపోయాడు. ఆ ఒక్క గుణం ఆయనకున్నది. మరి వేద వేదాంగాలు చదివాడు, ఎంతో సాధన చేశాడు. మరి శివుణ్ణి ప్రత్యక్షం చేసుకుని సైకతలింగాన్ని తెచ్చుకున్నాడు. ఇంతటి వాడు కూడా కామం అనే ఒక్క గుణం వల్ల దైవంగా మిగలలేకపోయాడు. మరి క్రోధం, ఎంతో సాధన ఉన్న దూర్వాసుడు మరి ఏనాటికి దైవం కాలేకపోయాడు. ఇలా ఒక్కొక్కళ్ళని మనం చూసుకుంటే మన పురాణాల్లో ఒక్కొక్క గుణం వల్ల ఎలా నాశనం అయిపోయారో మనకు తెలుసున్నప్పుడు శరీర ధర్మాలన్నీ కూడా పనికిరానివే, వాటి వల్ల జీవుడు జీవుడిగానే ఉంటాడు. మరి స్వధర్మాలైన దయ, కరుణ, ప్రేమ, సానుభూతి, సహనం ఇవన్నీ మనం అలవాటు చేసుకుంటే ఈ జీవుడే దేవుడు కాగలడు అని మనకి గురువులు బోధించినప్పుడు మనం ఇవి ఆచరించడం మహా కష్టమైన, మామూలు కష్టం కాదటండి, మహా కష్టమట. ఎందుకు అంటే భగవంతుడు మాయని తన చేతిలో ఉంచుకొని మనం ఎదుగుతున్నప్పుడల్లా మాయ వల్ల మన చుట్టూరు మనం ఎదుర్కోలేనంటి కష్టాలు, ఎదుర్కోలేని సమస్యలు మన చుట్టూరు పెడుతూ మన సహనానికి పరీక్ష పెడుతూ ఉంటాడు. సహనానికి ఎన్నో పరీక్షలు. మీకు సత్యహరిశ్చంద్రుడి చరిత్ర తీసుకుంటే మరి సత్యాన్ని నిలబెట్టడానికి, సత్యంలో జీవించడానికి ఆయన ఎన్ని పాట్లు పడ్డాడో మనకి తెలుస్తుంది. కష్టాలనైనా పడ్డాడు కానీ సత్యం వదలలేదు ఆయన. అంత సహనం కావాల్సి వచ్చింది ఆయనకి. సహనం అంటే భరించడమే.
భరించడమే. మనకి మన పక్కన చిన్న పరిస్థితి తేడా వస్తే మనకి కోపం వచ్చేస్తుంది. ఎదుటి వ్యక్తిని తిట్టడం వల్ల మనకేమీ లాభం లేదు అని అనుకున్నప్పుడు అది కూడా ఆపుతూ ఉంటాం. కానీ మనకేదో కరెక్ట్ అయినట్టు, మనకి 100కి 100 కరెక్ట్ ఉన్నట్టు ఎదుటి వాళ్ళని గమ్మున అనేస్తూ ఉంటాం. అనకుండా ఉండగలిగే సహనం, ప్రేమ అంటే నేను ఆత్మనే, వాళ్ళు ఆత్మలే అని నీకు అనుక్షణం ఎరుకలో ఉన్నప్పుడు అన్ని జీవుల్ని ప్రేమిస్తాం, అందరినీ ప్రేమిస్తాం. కరుణ, నీకంట కింద వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు నువ్వు సహాయం చెయ్యగలిగితే నువ్వు కరుణ చూపించినట్లే. కానీ నేనెందుకు చెయ్యాలి వాళ్ళకి సహాయం అని అనుకుంటే నువ్వు ఏనాటికి దైవం కాలేవు. కొంతమందికి కొంచెం పెత్తనం ఇస్తే మహా అధికారం చూపించినట్టుంటుంది. అది అవతల వాడిచ్చినట్లు కాదు. దైవం నీకు ఒక ఎదగడానికి దైవం నీకు సహాయ సహకారాలు ఏదో రూపంలో ఇస్తారు. కానీ వాటిని సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేస్తే, అది నువ్వు దుర్వినియోగం చేస్తే ఆ ఇచ్చిన అధికారాన్ని వెనక్కి తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు రాజకీయ నాయకులను చూస్తాం, నెగ్గారు అంటే వీళ్ళు ఇచ్చిన డబ్బుల కంటే కూడా దైవం అవకాశం ఇస్తుంది వాళ్ళకి. ఆ సంవత్సరాలంతా 5 సంవత్సరాలు ప్రజల్ని కన్నబిడ్డల్లా చూసుకుంటూ వాళ్ళ అవసరాలు తీరుస్తే దైవం ఇంకొకసారి అవకాశం ఇస్తుంది. అహంకారం పెరిగిన వాడికి పదవులు తీసుకోబడతాయి. అజ్ఞానంలో తాను అన్నదే కరెక్ట్ అనే మూర్ఖపు జ్ఞానంలో ఉన్న కూడా ఇచ్చినది తీసుకోబడుతుంది. అలాగే జ్ఞానులు జ్ఞాన మార్గంలో వెళ్తున్నప్పుడు కొంత ధ్యానం చేసి కొన్ని విషయాలు తెలుసుకున్నంత మాత్రాన, మరి ఇవన్నీ తెలుసుకున్నప్పుడు కొన్నాళ్ళు ఆచరిస్తాం. ఆచరించాక కొంచెం అందరూ మెచ్చుకుంటారు, క్లాస్ బాగుందనో, మీరు ఇలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అనగానే మనలో ఒక అహంకారం వస్తుంది. మనలో ఒక అహంకారం వస్తుంది అంటే నువ్వు చేసిన గొప్ప పనుల వల్ల కాదు, భగవంతుడు నీ మీదకు మాయని పంపి నువ్వు నిలబడగలవా, ఆ ఆత్మ గుణాల్లో నువ్వు నిలబడగలవా లేదా అని పంపిస్తున్నాడు. నీకు వీసమెత్తు అహంకారం వచ్చినా అది మాయకి నేను వశమవుతున్నాను నా దైవీ గుణాలు వదులుకోవడానికి మరి భగవంతుడు పంపిన మాయ అని నువ్వు గుర్తించగలగాలి. అహంకారం వచ్చిన వెంటనే నీకు అది గుర్తు రావాలి. ఎందుకంటే ఆత్మ యొక్క గుణాలు నీకు తెలుసుకున్నావు. ఆ గుణాలు నాలో నిలవాలి అంటే నేను ఎంత గొప్ప పని చేసినా అహంకారం పెంచుకోకుండా ఇది నాకు దైవం ఇచ్చిన అధికారం, ఈ దైవం ఇచ్చిన అవకాశం, నాకు నా ద్వారా ఈ పని జరగాలని, దానికి నాకు అర్హత ఉందని దైవం నాకు ఈ అవకాశం ఇస్తుంది అని అనుకోవాలి. అందుకే bhagavad gita అంతా కూడా మీరు ఒకసారి చదివితే మరొకసారి మరొకసారి మీరు చదివితే ఎవరు నా మాయను జయిస్తారు అంటే నన్ను ఆశ్రయించిన వాళ్ళే నా మాయను జయిస్తారు అని భగవద్గీతలో కృష్ణ భగవానుడు చెప్పడం జరిగింది. అంటే ఏంటి? నువ్వు ఏ పని చేస్తున్నా, ఏ గొప్ప పని చేస్తున్నా ఆత్మశక్తి వల్లే చేస్తున్నావు కాబట్టి నువ్వు మర్చిపోతున్నావు. నేను అంటున్నావు. నేను అనగానే భగవంతుడిని నువ్వు మర్చిపోతావు, నీ మనస్సు కలుషితం అయిపోతుంది అని ఎన్ని వందల శ్లోకాల ద్వారా ఆయన తెలియచెప్పడం జరిగిందో. ఆత్మశక్తి వల్లే నేను ఈ భూమి మీద ఏ పని అయినా నేను చెయ్యగలుగుతున్నాను. ఆ భగవంతుడు సహకారం వల్లే ఈ శరీరం గొప్ప పనులు చెయ్యగలుగుతుంది, ఈ ఇంద్రియాలు గొప్ప పనులు. నువ్వు గొప్ప మాటలు మాట్లాడినా, గొప్ప మాటలు ఎదుటివాడికి వినిపించగలిగినా, నువ్వు వినగలిగినా నీలో ఉన్న ఆత్మ వల్లే నీకు ఆ వైభోగం అంతా వస్తుంది. ఊరికే ఒక్కసారి నేను ఆత్మని అని అహంకారం పెంచుకుంటే ఆ మాటలు నీటి మీద వ్రాతల్లా ఉంటాయి. కానీ అనుక్షణం ఎరుక, నేను ఆత్మని అనుకున్నప్పుడు దైవ యొక్క సహాయం నాకు ఉంది అని నువ్వు అనుకోగలిగితే నువ్వు పరధర్మాలన్నీ వదిలిపెట్టి స్వధర్మం పెంచుకుంటూ ఉంటావు. అందుకే స్వధర్మం పాటిస్తున్నప్పుడు మరణించినా మేలేనట. ఎందుకు అంటే ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి. కానీ కష్టమని వదిలేస్తే అప్పుడు మళ్ళా నువ్వు స్వధర్మం వదిలిన వాడివే. పరధర్మాన్ని ఆశ్రయిస్తే జన్మలు పెరుగుతాయి. అందుకే రెండు ఎప్పుడు తెలుసుకోవాలి. పనికిరాని పధర్మాలు పరధర్మం కంటే పనికి వచ్చే స్వధర్మమే మేలు. ఎందుకంటే నువ్వు స్వధర్మంలో ఉన్నప్పుడు చక్కని సాధన చేస్తావు.
సాధన ఒక్కటే కాదండి, మన బాహ్య ప్రవర్తన కూడా భగవంతుడు గమనిస్తాడు. నేను గంటలు గంటలు సాధన చేశాను, నేను ఎన్ని గంటలు కూర్చున్నాను, అన్ని గంటలు కూర్చున్నాను కాదు, అన్ని గంటలు కూర్చున్నాక నీలో ఉన్న పరధర్మాలు ఎన్ని తొలగి, నీలో ఉన్న స్వధర్మం ఎంత ఉధృతంగా ఉంది, నీలో ఆత్మశక్తి పెరిగే కొద్దీ ఈ లక్షణాలన్నీ నీ సహజ గుణాలు అవుతాయి. ఏంటి? ప్రేమ, దయ, కరుణ, త్యాగం, సహనం, ఇవన్నీ నీ సహజ గుణాలు కావాలి. దైవం మనకు అన్నీ ఇస్తున్నాడు, ఆయన సహజ గుణం అది. కానీ మనమే కాసేపు అటుంటాం, కాసేపు వినినప్పుడు ఇటుంటాం, వినమైపోయాక మళ్ళా పరధర్మాల్లోకి వెళ్ళిపోతున్నాం. అంటే శరీరం ఉన్నంతసేపు ఆ ఎరుకని కోల్పోతున్నాం. మహాత్ములు అవ్వాలి అంటే మరి పరధర్మాలను వదిలి స్వధర్మంలో జీవించడమే గొప్ప జీవితం. అందుకే అన్నాడు స్వధర్మ పాలనలో అంటే నువ్వు స్వధర్మాన్ని ఆచరిస్తున్నప్పుడు మరణించినా మంచిదే, ఎందుకంటే ఉన్నత లోకాలకు వెళ్తావు. కానీ ఇది కష్టం అని ఈ స్వధర్మాన్ని వదిలి ఎప్పుడు పరధర్మాన్ని చేరుకోవద్దు. పరధర్మం ఎప్పుడు కర్మలు చేస్తూ జన్మలు పెంచుతూ దుఃఖంలో ఉంచుతుంది. అందుకే పనికి రాని పరధర్మం కంటే స్వధర్మం శ్రేష్టం. అందుకే 18వ అధ్యాయంలో 47వ శ్లోకం శ్రేయాన్ స్వధర్మం అని శ్లోకం ఉంటుంది. మరి అది మళ్ళా ఒక్కసారి చూడండి. స్వధర్మమే శ్రేయస్కరమైనది అని చెప్పడం జరిగింది. మరి అందుకే మనందరం అజ్ఞానంలో ఉన్నప్పుడు శరీర ధర్మాలన్నీ స్వధర్మాలు అనుకున్నాం. కాదు, శరీర ధర్మాలన్నీ పరధర్మాలు. ఆత్మధర్మం మన స్వధర్మం. జ్ఞానంలోకి వచ్చాక ఈ స్వధర్మం అంటే ఆత్మధర్మంలో జీవించడమే. అంటే అరిషడ్ వర్గాలు అవన్నీ కూడా పరధర్మాలు. మరి దయ, కరుణ, ప్రేమ, త్యాగం, సహనం ఇవన్నీ స్వధర్మాలు. ఆ ధర్మాలను వదలాలి, శరీర ధర్మాలను వదలాలి, ఆత్మధర్మాలను పట్టుకోవాలి. ఆత్మధర్మమే స్వధర్మం, శరీర ధర్మాలన్నీ పరధర్మాలే. అందుకే శరీర ధర్మాలు పరధర్మాలు కాబట్టే పరధర్మాలన్నీ పనికిరాని ధర్మాలు అని మహాత్ములు చెప్పారు. స్వధర్మమే మేలైనది. స్వధర్మాన్ని పాటిస్తూ కష్టమైన ఆచరిస్తున్నప్పుడు ఆనందము ఉంటుంది. మరి ఆ స్వధర్మంలో ఉన్నప్పుడు నువ్వు మరణించినా ఉత్తమ లోకాలకి చేరుకుంటావు అని మనకి చెప్పడం జరిగింది. మహాత్ములు, గురువులు మనని ఆత్మ వైపు తీసుకువెళ్ళడానికి ఏ గుణాలను వదలాలి, ఏమి తెలుసుకోవాలి. అందుకే ఈ ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం అన్నది గుహ్యాతి గుహ్యం అన్నాడు. అంటే రహస్యాలలో కల్లా అతి రహస్యమైన విద్య అట. అంటే ఆ శ్లోకం చూసేసి మాకు అర్థమైపోయింది అనుకుంటారు, కానీ అతి రహస్యం ఏంటి అంటే అక్కడ మరి స్వ అంటే ఆత్మ, పర అంటే శరీరం అనే సీక్రెట్ ఎవరికి అర్థం కాదు అజ్ఞానికి. అది ఎవరికి అర్థమవుతుంది? జ్ఞానం ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది. ఇలా మాట్లాడతాడేంటి కృష్ణుడు? అందుకే చాలా మంది పై పైవి చదివి ఈ రహస్యాలు తెలియక భగవద్గీతను కూడా అపార్థం చేసుకునే మూర్ఖులు ఉన్నారు. కానీ వాళ్ళందరికీ చెప్పడానికి కాదు, ఎదురు చూస్తున్న వాళ్ళకి చెప్పడానికి, భగవంతుణ్ణి చేరుకోవాలని కోరిక ఉన్న వాళ్ళకి, ఆత్మోన్నతి కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి చెప్పడానికే సద్గురువులు మన దగ్గరికి వస్తారు. మరి Patriji వచ్చాక ఇటువంటి విషయాలు ఎన్నో ఎన్నో మనం తెలుసుకుంటూ ఈ గుహ్యాతి గుహ్యమైన ఆత్మవిద్య, బ్రహ్మ విద్య ఎంతో రహస్యమైనదట. రహస్యం అంటే ఏమీ లేదు, ఉన్న సత్యాన్ని తెలుసుకోలేకపోవడమే రహస్యం. అందుకే గుహ్యం అన్నాడు. కనబడుతుంది ఎదురుకుంటా, కానీ అది ఇది ఇది సత్యం అని తెలుసుకోలేనంత రహస్యంగా ఉంటుంది ఇది. అలా అది రహస్యము అని ఎందుకన్నారంటే ఆ చిన్న అర్థాలు వాళ్ళకి తెలియదు. ఇది ఎవరికి తెలుస్తుంది? జ్ఞానులకే తెలుస్తుంది. కాబట్టి మరి బయట వాడికి వేరే అర్థం వచ్చినా మనం గురువు గారి వల్ల తెలుసుకున్నాం కాబట్టి పరధర్మాలన్నీ పనికిరాని ధర్మాలు, స్వధర్మమే శ్రేష్టమైనది అని మనం తెలుసుకుంటూ అది ఆచరిస్తూ ఉన్నత లోకాలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన